విద్యార్థులు కూర్చోడానికైనా ప్లేస్ లేవు, ఫుల్ విరికించి విరికించి కూర్చోబెడుతున్నారు సార్.
బ్రహ్మాండంగా పెట్టుకున్నారు. కానీ అసలు టీచర్లు దాంట్లో మొత్తం అంతా దాంట్లోనే అసలు నిలబడుకుని వస్తారు.
చాలా దాంట్లో ఇది జరుగుతుంది.
దాంట్లో టాటా ఏస్ వాహనాలు ఉంటాయి కదా సార్, దరిద్రం అనుకున్నా ముప్పై నలభై మంది వస్తారు దాంట్లో టాటా ఐస్లో
టాటా ఏస్లో
టాటా ఏస్ ఇక్కడ ఎదురుగుండే
ముప్పై నలభై మంది వస్తారు.
టాటా ఏస్లో మనం అలౌ చేయము.
స్టోన్ వ్యాలీ కూడా
ఏ రూట్లో వస్తాయి టాటా ఏస్?
ఇదే పెట్టుకున్నారు సార్. ఈ స్కూల్ బస్ స్టోన్ వ్యాలీ కూడా ఉంది టాటా ఐస్ వీళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళు పెట్టుకున్నారు.
ఇది ఎదురుగా స్టోన్ వ్యాలీ కూడా విపరీతమైన స్ట్రెంత్ సార్.
చూస్తాను. టాటా ఏస్లో అయితే మేము అలౌ చేయమమ్మా, వీళ్ళని సీజ్ చేస్తాం. ఇబ్బంది పిలిపించేది గిలిపించేది
సార్ పిలిపించి వాళ్ళని కూడా సీరియస్గా
అందరికీ
ఏమి ఉండదు.
సార్ మీరు కూడా చెక్ చేయండి సార్ ప్రత్యేకంగా.
మొన్న చెప్పారు కదా సార్, మొన్న మొన్న కూడా చెప్పారు కదా సార్ ఒకసారి
టాటా ఏస్లో సీజ్ చేస్తాం, అటువంటిది ఏం పని. సరేనా?
పెట్టుకున్నారు సార్. టాటా ఏస్ వచ్చేసి మన ఈ ఏవిఆర్ ఉన్నాయి, the stone valley ఉంది టాటా ఏస్, మళ్ళీ ప్రై ఇదే సార్ వినయశ్రీ, వినయశ్రీ కూడా టాటా ఏస్ ఉంది సార్.
stone valley
వాణి స్కూల్లో కూడా ఏవి కూడా ఈ బీసీ అని ఏవి లేవు సార్, అవి కూడా దాంట్లో పెట్టుకున్నారు సార్.
ఇంకోటి ఏమంటే సార్, ప్రైవేట్ బస్సులు వెనక కర్ణాటక మామూలు నంబర్ ఉంటాయి, దానిపైన కలర్ కొట్టేసి మళ్ళీ ఆంధ్ర నంబర్ అది.
ఉండవు కానీ కర్ణాటక నంబర్ అనే ఉండదు. వాళ్ళు కర్ణాటక నుంచి తెచ్చుకుని ఉంటారు. తెచ్చుకున్న తర్వాత గవర్నమెంట్ వెరిఫికేషన్ అంతా కంప్లీట్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆంధ్ర నంబర్ ఇచ్చింటారు. వాళ్ళు ఏం చేయాలంటే బరువు మొండి బరువు అయిపోయి ఆ నంబర్లు సరిగ్గా తెచ్చి సరిగ్గా పెయింటింగ్ వేయకపోవడం అట్లా ఏదైనా జరుగుతుంది.
నెంబర్ నెంబర్ మార్చుకోరు సార్. ఇంకోటి మా స్మాల్ రిక్వెస్ట్ ఏమంటే ఎస్ఆర్జీ కావచ్చు, ఈ మీనాక్షి ఇతర ట్రావెల్స్ కూడా మొన్న కూడా మీరు సమస్య చేశారు, మేము చూసాం పాపం మీరు మీరు చేస్తున్నారు కాబట్టి. కానీ ఎస్ఆర్జీ విషయానికి వస్తే మన బళ్ళారి రూట్ కానీ ఈ ఇట్లా పోయేటువంటి బస్సులలో ఏం చేస్తారంటే వచ్చేటప్పుడు టికెట్లు బాగానే కొడతారు సార్. బళ్ళారి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ కనేకల్ ఎస్ఆర్జీ తెలియ బస్సులు వస్తే కరెక్ట్గా ఉద్యాలు దాటితేనే అక్కడ నుంచి కూడా టికెట్లు మాత్రం ఇవ్వరు, తీసుకుంటారు, డబ్బులు జోలో పెట్టుకుంటారు.
అది మన మనకు సంబంధం అది మనకేం సంబంధం?
కాదు కాదు సార్, ఒక్క నిమిషం, అది వాళ్ళకి సంబంధం.
ప్రైవేట్ ఓనర్కి సంబంధం. మీరు ఎస్ఆర్జే ఓనర్కు మీరు కంప్లైంట్.
ఇంకోటి ఏమంటే వాళ్ళు ప్యాసింజర్తో మాట్లాడు చాలా నెగ్లెక్ట్ సార్. డైరెక్ట్ అనంతపురం సీట్లు ఉంటే ఏదైనా ఎక్కించుకోవాలా, మీ గుండ్లపల్లి వాళ్ళు ఎక్కించుకుంటే సాయంత్రం పూట చెన్నకేశ్వర బస్సు వాళ్ళు ప్యాసింజర్ ఎక్కడ మనం ముందరే అడుగుతారు, ఎక్కేటోళ్ళనే ఇక్కడ మనం అడుగుతారు. అడిగిన తర్వాత లేదంటే మేము గుండ్లపల్లి లేదా పలానా దిగుతామంటే లేదు అనంతపురం ఎక్కండి, లాంగ్ జర్నీకి ఎక్కండి ముగ్గురు ఎక్కండి, లేదా నిలబడండి లాస్ట్లో పోయి అని చెప్తారు. అది కూడా జరుగుతుంది
టికెట్లకు డబ్బులు ఇచ్చేది తీసుకునేది మనం ఆర్టీసీ అయితే డిఎం చెప్తాం, ప్రైవేట్
సార్. ఇంకోటి అంటే ఇది గవర్నమెంట్ కర్ణాటక వెహికల్స్ తిరుగుతున్నాయి సార్, కావేరి హైదరాబాద్ కర్ణాటక కర్ణాటక దాంట్లో రెండు మూడు ఆవులు వస్తుందా లేదని మాకు వచ్చిన సమాచారం సార్. అసలు పర్మిషన్స్ లేవు, వాళ్ళు కర్ణాటక కూడా బార్డర్కి వెళ్ళారంట, అంతవరకు వెళ్ళి వెనక్కి తిరిగి రిటర్న్ వస్తున్నారంట. అది కొద్దిగా కర్ణాటకకు సంబంధించిన సార్.
కర్ణాటక
కూడా కూడా పెట్టారు.
సోమలాపురంలో ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది సార్, అది కూడా ఆంధ్రాలో తిరుగుతుంది సార్, ప్రైవేట్ బస్ అది కూడా సోమలాపురం.
ఆంధ్రానే కదా.
కర్ణాటక స్కూల్ అవతల తిరుగుతుంది.
లేదు సార్, రైల్వే గేట్ ఆపకుండా సార్. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కర్ణాటక వాళ్ళు వచ్చారు అని అడిగితే మన ఆంధ్ర బార్డర్ అంటారు, ఆంధ్ర వాళ్ళు పోయి వచ్చారు అని అడిగితే మన కర్ణాటక ఇట్లా.
ఏం పేరు ఆ స్కూల్ పేరు?
మందులు ఇంకా
మీకేమో మీరు అర్థంకంటే నాతో మాట్లాడతారు.
సార్, నిమిషాలు నిలబడతా.
ఏమో.
అందరు నిలబడండి, బాగా కనిపించదు. ఒకరు ఒకరు.